ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు ఎంతో డిఫరెంట్గా ఉండే హరియాలీ చికెన్ బిర్యానీని చూడబోతున్నాం. మనం ప్రతిసారి చేసుకునే బిర్యానీలా కాకుండా ఇలాగ మసాలా లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మసాలా హడావిడి లేకుండా ఓన్లీ మనం కొత్తిమీర, పుదీనా వీటిని యూస్ చేసేసుకొని ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే హరియాలీ చికెన్ బిర్యానీని అయితే రెడీ చేసుకుందాం. వీడియోని స్కిప్ అవ్వకుండా మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా మీ ఇంట్లో ప్రయత్నించండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా నేనైతే బ్రౌన్ ఆనియన్స్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మూడు పెద్ద ఉల్లిపాయలని తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని ఇలాగ కొద్దిగా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రెష్గా రెడీ చేసుకుంటే బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది అవసరం అవుతుంది. తర్వాత ఒక ఏడు మరి పచ్చిమిర్చి, అలాగే అరకట్ట పుదీనా, అలాగే అరకట్ట కొత్తిమీరని తీసుకొని ఇలాగ మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా మసాలా దినుసులు కూడా వేసుకుంటాము, లైట్గానే వేసుకుంటాము. చూడండి, ఒక నాలుగు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు లవంగాలు వేసేసుకొని ఇలాగా మనం మెత్తగా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. గ్రీన్ పేస్ట్ అనేది పక్కన పెట్టుకోండి. తర్వాత హాఫ్ కేజీ చికెన్ అయితే తీసేసుకొని ఇలాగ వాష్ చేసేసుకున్నాను నీట్గా. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి అయితే ఈ చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసేసుకొని మనం దీంట్లోకి అయితే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. తరువాత చికెన్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి బ్రౌన్ ఆనియన్స్ని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మిగిలిన వాటిని మనం లాస్ట్లో యాడ్ చేసుకుందాము. తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి గ్రీన్ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా మొత్తాన్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత పెరుగుని కూడా మనం ఒక పెద్ద కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఇలాగ పెరుగు కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్ ఉంది కదా, బ్రౌన్ ఆనియన్స్ ఆయిల్, అది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా మనకి పసుపు, అలాగే అరచక్క వరకు నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగా అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకొని మొత్తాన్ని ఈ చికెన్ పీసులకంతా బాగా పట్టేటట్లుగా మసాజ్ చేయాలి. బాగా చికెన్ అంతటికి బాగా పట్టించేసేసుకొని మనం ఈ చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే వన్ అవర్ అయినా పెట్టుకోండి, అప్పుడు చికెన్ బాగా మ్యారినేట్ అయ్యి టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక పెద్ద గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఇలాగ బాస్మతి రైస్ని కాకుండా మీరు నార్మల్ రైస్తో కూడా ఈ బిర్యానీని అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మనం హాఫ్ అన్ అవర్ పాటు రైస్ని కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే ఒక పెద్ద ప్యాన్ అయితే తీసుకోవాలి. ఇది మనం బిర్యానీ రెడీ చేసుకోవడం కోసం ఒక నాలుగు స్పూన్ల వరకు మరి సన్ఫ్లవర్ ఆయిల్ని, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా స్పైసెస్ మొత్తాన్ని యాడ్ చేసేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మనం బాగా వీటిని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం ఉల్లిపాయలు మొత్తాన్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, కలర్ అనేవి చేంజ్ అయిపోయాయి ఉల్లిపాయలు. ఇలాగ ఉల్లిపాయలు అనేవి కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి అయితే మనం కొద్దిగా కరివేపాకు రెబ్బలను అయితే యాడ్ చేసుకుందాము. కరివేపాకును కూడా స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. గ్రీన్ కలర్లో ఉండే బిర్యానీ కాబట్టి మనం తప్పకుండా ఈ కరివేపాకును అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇలాగ చికెన్ని యాడ్ చేసేసుకోవాలి మొత్తాన్ని. ఇలాగ యాడ్ చేసేసుకొని బాగా మొత్తంలోకి కలిసేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ చికెన్ని మనం ఈ ఆయిల్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఎందుకంటే చికెన్ అనేది బాగా మ్యారినేట్ అయిపోయింది కాబట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇలాగ చికెన్లో నుంచి ఆయిల్ అనేది బయటికి రావాలి. ఇలాగ బయటికి వచ్చేసిన తర్వాత దీంట్లోకి మళ్ళీ కొద్దిగా పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ మొత్తం చూడండి బాగా బయటికి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మరి ఈ కసూరి మేతి అనేది ముక్కలు మొత్తానికి పట్టేటట్లుగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని ఇలాగ నీళ్లు తీసేసుకొని మరి రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ని యాడ్ చేసేసుకొని బాగా మరి ఈ చికెన్ ముక్కలకి రైస్ మొత్తం పట్టేటట్లుగా ఇలాగ బాగా పైనుంచి కిందకి, కింది నుంచి పైకి ఇలాగ బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసుకొని మరి బాగా కొద్దిగా డ్రై అయిపోవాలి రైస్ మొత్తం. చూడండి, ఇలాగా డ్రై అయిపోవాలి. తర్వాత మనం ఒక గిన్నెలోకి వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని తీసేసుకొని ఇలాగ నేను పక్కన వేడి చేసుకున్నాను వాటర్ని. వేడి చేసేసుకున్న వాటర్ని మొత్తాన్ని అయితే మనం ఇప్పుడు ఈ రైస్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మొత్తం రైస్లు మరి వాటర్ మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా పైనుంచి కిందకు, కింది నుంచి పైకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మిక్స్ చేసేసుకొని మనకి ఉడుకు పట్టేంత వరకు ఇలాగా కొద్దిగా ఉంచేసుకొని దీంట్లోకి మళ్ళీ కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ని అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగ పైనుంచి బ్రౌన్ ఆనియన్స్ని కొత్తిమీరని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీంట్లోకి అరచక్క వరకు మళ్ళీ నిమ్మరసాన్ని పిండుకొని మరి పది నిమిషాల పాటు కుక్ చేసుకున్నట్లయితే ఇలాగ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవుతుంది మనకి మరి బిర్యానీ అనేది. మళ్ళీ ఇప్పుడు మనం ఈ బిర్యానీలోకి మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు సిమ్లో వదిలేసినట్లయితే మనకి పర్ఫెక్ట్గా హరియాలి చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, పొగ లెగిసిపోతుంది బిర్యానీలో నుంచి. ఇలాగా పర్ఫెక్ట్గా మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టుకొని ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత మళ్ళీ మీకైతే నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మనకి పొడి పొడిలాడుతూ ఉండే హరియాలి చికెన్ బిర్యానీ అనేది మనకి ఈ విధంగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ముక్క కూడా మెత్తగా జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మరికి మొత్తం అయిపోయిన తర్వాత ఇలా పైనుంచి కిందకు, కింది నుంచి పైకు ఒక్కసారి ఇలా వేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా మొత్తం కలిసిపోతుంది. ఇలాగ రెడీ అయిన ఈ బిర్యానీని అయితే మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. మరి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళకి నచ్చే మరి ఈ హరియాలి చికెన్ బిర్యానీని మీరు కూడా తప్పకుండా ప్రయత్నించి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాగ మనం సర్వింగ్ ప్లేట్లో కనుక తీసుకొని ఉల్లిపాయ అలాగే నిమ్మకాయతోటి మనం ఈ బిర్యానీని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అవసరం అనుకుంటే మనకి గ్రేవీని తీసుకోండి. మరి ఇలాగే ఉత్తదైనా తినేయచ్చు. మీరు ఎలాంటి గ్రేవీతోనైనా సరే ఈ బిర్యానీని అనేది టేస్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా ఎగ్గును మాత్రం పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్గుతో తిన్నట్లయితే. ఇలాగా బిర్యానీని మీరు కూడా తప్పకుండా ప్రయత్నించి మరి ఎలా వచ్చిందో చెప్పండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.